గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం నమ శివాయ నమః. జూలై మాసం పన్నెండు రాసులకి ఈ మాసంలో ఎలా ఉంది, ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది, కుటుంబ సమస్యలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమిటి, స్థితిగతులు ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. makara rashi phalalu. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, జీవిత యోగంలో చూసుకుంటే శత్రువులతో విజయము, కొన్ని పెండింగ్ పనులు, ఎన్నో రోజుల నుంచి కావాల్సిన పనులు ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. కాబట్టి ఆరోగ్య సమస్య వరకు చాలా వరకు బాగుంది. మరి ఆరోగ్యంలో కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి మీరు. మన పని అంటే మనకి ఎప్పుడు ఉండే పనే కాబట్టి ఆరోగ్యానికి ఒక గంట లేటు తీసుకున్న ఒక గంట లేట్ చేసి ఒక గంట కేటాయించేసి ఆ గంటలో యోగాన్ని యోగా చేయాలి, వాకింగ్ చేయాలి. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీ ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి డాక్టర్ దగ్గర పోవాల్సిన పని ఉండదు, ఎలాంటి మానసిక పడాల్సిన ఇబ్బంది ఉండదు. మరి కుటుంబ సమస్యలు చూస్తే చాలా వరకు సతమతం అయిపోతున్నాయి. మరి కుటుంబంలో పెద్ద బాధ్యత, అధికారమైన బాధ్యతను అనేది తీసుకోకూడదు. దానివల్ల చాలా నష్టాలు రాబోతాయి, దానివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైనా సరే మనకి ఎంత తెలిసినా మనం వెనకే ఉండాలి కానీ ముందు ఉండకూడదు. ముందు ఉండదాని వల్ల లేనిపోయిన సమస్యలోకి ఎరక్కబోతాం. దానివల్ల లేనిపోయిన ఆలోచనలు కూడా కొన్ని ఎదురవుతాయి. మరి మీకు అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి శుభవార్త, ఈ నెల పదహారు నుంచి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో విజయము, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. దాంట్లో అనుకున్నది అనుకున్నట్టుగా ఒక స్థాయిగా వెదగాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి మీకు విద్యార్థులకి మంచి విద్య, మానసికమైన ప్రశాంతత ఉంది. మరి వీడియో రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి శుభాలు ఉన్నాయి.
మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళు ఏదో ఒక పెద్ద స్థాయిగా సాధించాలని ఎన్నో రోజుల నుంచి శత ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఎన్నో రోజుల నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు చేతికాడికొచ్చి చేయి జారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కలగటం, మానసికమైన కొన్ని బాధలు పడటం, మరి ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో ఒక స్త్రీ నుంచి చాలా బ్యాడ్ నేమ్ రాబోతుంది. ఒక అమ్మాయి నుంచి కానీ, ఒక ఆంటీ నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చి లేనిపోయిన రీమార్కులు వీళ్ళ మీద పడి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకున్న గౌరవం అభిమానం మొత్తం బూడిద అయిపోతుంది. బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. అతిగా జాగ్రత్త ఎక్కువగా ఉండాలి. అతిగా జాగ్రత్తను మీరు ఉండకోకుండా ఉండేట్టుకైతే చాలా చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు అనేది చాలా వరకు కనబడుతున్నాయి దీంట్లో. కాబట్టి ఇప్పుడు ఇలా యోగ నక్షత్రంలో చూసుకుంటే రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, రెండు గ్రహాలు అనుకూలంగా లేదు. మరి ఆ రెండు గ్రహాలు కరెక్ట్గా ఉండాలా ఉండయా లేవా అనేది మనం తెలుసుకోవాలనుకుంటే మీరు పేరు, వయసు, గోత్రము మాకు పంపించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక యోగం ఎలా ఉందా అనేది మేము చూసి జాతక చక్కర కుండలి వేసి చూసి మేము చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా కూడా మా దగ్గర ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యను బట్టి మనం చెయ్యాలి. మీరు ఒకసారి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. హరి ఓం హరి ఓం. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ శని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.